పట్టుకోనా?
ఆడియో చూడండి.
ఓకే.
ఆడియో స్వతంత్ర కాడికి రండి. ఆడియో వస్తుంది.
అందరికీ నమస్కారం. నేను మీ మధుప్రియ. సో చాలా సంతోషంగా ఉంది ఈరోజు కరీంనగర్కి రావడము. రజనీ అక్క అండ్ అలాగే స్వామి అన్న ఇద్దరు నిజంగా చాలా బ్లెస్డ్ కపుల్ అని చెప్పాలి. అందరికీ డబ్బులు ఉంటాయి కానీ మనసు చాలా తక్కువ మందికి ఉంటుంది. అందులో వీళ్ళని చెప్పొచ్చు. ఒక 10 మందికి ఈరోజు ఎవరైతే పిల్లలు లేక బాధపడుతున్నారో, చాలామంది ఇవాళ రేపు చాలా చాలా సఫర్ అవుతున్నారు చాలామంది. ఆ ఒక్క ఇష్యూని తీసుకొని చాలామందికి వాళ్ళ లైఫ్లో ఒక హ్యాపీనెస్ ఇద్దామని చెప్పి వాళ్ళు ఈరోజు తీసుకునే ఇనిషియేటివ్ గత 5 సంవత్సరాలుగా ఇది చేస్తున్నారు. So happy for that. మీరు ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలి. మీ మనసు ఎంత గొప్పగా ఉందో మీ పనులు కూడా ఇంకా అంతే గొప్పగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much. ఈరోజు ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ ఫిబ్రవరి 1 నుంచి 28 వరకు ప్రతి సంవత్సరం నిర్వహిస్తాము. ఈ సంవత్సరం కూడా అలాగే నిర్వహించాము. చాలా వేల మంది వచ్చారు. అందులో ఒక 350 మెంబర్స్ ఐవీఎఫ్కి చికిత్స కోసం తక్కువ ప్యాకేజీలో నమోదు చేసుకున్నారు. అందులోంచి ఒక 10 కపుల్కి ఫ్రీ లక్కీ డ్రా ద్వారా ఫ్రీగా ఫర్టిలిటీ నిర్వహిస్తాము. సో దానికోసం ఈరోజు మధు ప్రియ గారి చేతుల మీదుగా ఒక 10 మందికి లక్కీ డ్రా తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మధుప్రియకి thank you so much. So Madhupriya కూడా ఇలాగే మహిళా రంగంలో ఒక గొప్ప మహిళగా ఎదగాలని ఈ ఉమెన్స్ డే సందర్భంగా విష్ చేస్తున్నాను. అందరికీ thank you.
Thank you so much. Thank you.
చేసుకున్నారు. అందులోంచి ఒక 10 కపుల్కి ఫ్రీ లక్కీ డ్రా ద్వారా ఫ్రీగా ఫర్టిలిటీ నిర్వహిస్తాము. సో దానికోసం ఈరోజు మధు ప్రియ గారి చేతుల మీదుగా ఒక 10 మందికి లక్కీ డ్రా తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మధుప్రియకి thank you so much. So Madhupriya కూడా ఇలాగే మహిళా రంగంలో ఒక గొప్ప మహిళగా ఎదగాలని ఈ ఉమెన్స్ డే సందర్భంగా విష్ చేస్తున్నాను. అందరికీ thank you.
Thank you so much. Thank you.